ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే, తల్లి కళ్ళు మూసుకుని నీ మనసులోని కోరిక నాతో చెప్పుకొంటూ ఇందులో ఏదైనా ఒక నాణ్యం తీసుకోమ్మా, జరుగుతుందో లేదో వెంటనే చెప్తాను అని చెప్పి బాబాగారు మనందరి కోసం ఈరోజు ఈ సందేశం తీసుకొచ్చారండి. ఒక్కసారి మన Sai బంధువులందరూ కూడా Sai మీద నమ్మకంతో ఒక నాణ్యాన్ని ఎంచుకుందాం. వాటిలో మనం ఎంచుకునే నాణ్యాన్ని బట్టి మన జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. మన భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, మన కోరిక తీరుతుందా లేదా అని బాబాగారు చెప్తున్నారండి. అయితే బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఆ తండ్రి గారి మాటల్లోనే తెలుసుకుందాం. బాబాగారైతే ఈ విధంగా చెప్తున్నారండి. తల్లి, నన్ను తలుచుకొని ఒక నాణ్యాన్ని తాకమ్మా, నీకు ఎలాంటి శుభవార్త రాబోతుందో, నువ్వు కోరుకున్న కోరిక తీరుతుందా లేదా తెలుసుకో తల్లి. ఎన్నో రోజులుగా అడుగుతున్నావు కదా, మరి ఈరోజు ఈ Sai నీ కోసమే ఈ శుభవార్తని అందిస్తున్నాడు. ముందుగా నీ ముందు ఈ రెండు నాణ్యాలను ఉంచాను. ఈ రెండింటిలో నీ మనస్సుకి ఏది తాకాలనిపిస్తుందో దానినే తీసుకో తల్లి. నీకు ఎలాంటి శుభవార్త ఈ బాబా అందిస్తున్నాడో విను అని బాబాగారు అంటున్నారండి. ఈ సందేశం వినే ముందు మీరు ఎన్నో చోట్ల జాతకం చెప్పించుకొని ఉండవచ్చు, కానీ ఈ గురువుగారిని ఎప్పుడూ సంప్రదించి ఉండరు. ఎందుకంటే ఒక్కసారి ఇక్కడ జ్యోతిషం చెప్పించుకుంటే మరొక చోట చెప్పించుకునే అవసరం రాదు. మీకు ఎంతటి కష్టమున్నా ఈ గురువుగారు తప్పకుండా మార్గం చూపిస్తారు. ఈ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేసిన క్షణం మీ కష్టం తీరిపోయినట్టే. శ్రీ Shirdi సాయిబాబా గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీళ్ళ ఫోన్ నంబర్ 7075662225. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే కేవలం ఫోన్ ద్వారా, పూజల ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం చూపిస్తారు. నేరుగా వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. చిన్న ప్రయత్నం మీ జీవితాన్నే మారుస్తుంది. ఎక్కువగా భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా కూడా, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయే స్థితిలో ఉన్నా కూడా, భార్యాభర్తలు ఒకరి మాట ఒకరు వినకపోవడం, ఇలా ప్రతి సమస్యకి చక్కటి పరిష్కారం అందిస్తారండి. మీ వివరాలన్నీ చాలా గుప్తంగా కూడా ఉంచుతారు. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి.
ఇక బాబాగారి సందేశం విందాం. ఎవరైతే ముందుగా 2 రూపాయల నాణ్యాన్ని తాకారో వారికి బాబాగారు అందిస్తున్న సందేశం ఇది. తల్లి, ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టానికి ఒక ముగింపు వచ్చేసింది తల్లి. ఈ నాణ్యాన్ని తాకిన నా బిడ్డకి ఇక బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తాను. సంతోషమే నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. ఇక నీ జీవితంలో ఇంతవరకు నిన్ను చూసి ఏడ్చిన వారు, నిన్ను చూసి అవహేళన చేసిన వారే రేపటి రోజున నీ దగ్గరికి వచ్చి క్షమించమని కోరుతారు. ఎవరైతే నిన్ను చూసి అవహేళన చేశారో వారే రేపటి రోజున నీ దగ్గరకు వచ్చి మెచ్చుకుంటారు. 10 మందితో వారే నీ గురించి గొప్పగా చెప్తారు. నువ్వు వారి గురించి భయపడకు. ఎవరైతే నిన్ను అవమానించారో వారే తిరిగి నిన్ను మెచ్చుకుంటారు. వారే నీ గురించి గొప్పగా చెప్పుకుంటారు. అలాంటి స్థాయికి నువ్వు వెళ్ళబోతున్నావు. ఈరోజు నీ మనసులోని కోరిక నెరవేరుతుంది. అనుకున్నట్లే జరుగుతుంది. నీ Sai మాట తూచా తప్పకుండా జరిగి తీరుతుందమ్మా. బాబా, ఇదంతా ఎలా జరుగుతుంది అని నువ్వు నన్ను అడగవచ్చు. తల్లి, అది కేవలం నీ మంచితనం వల్లే జరుగుతుంది. నీ మనసులో ఎలాంటి కల్మషము లేదు కాబట్టే నువ్వు ఇంతవరకు ఈ బాధలను అనుభవించావు. లేకపోతే నీ స్థానంలో ఇంకెవరైనా ఉండి ఉంటే ఈ బాధలను తట్టుకోలేక చావు దాకా వెళ్ళేవారు. ఈరోజు నీ Sai అనుగ్రహం ఉండడం వల్లే శ్రద్ధ సబూరితో ఈ రెండింటినీ పోలి ఉన్న ఈ నాణ్యాన్ని నువ్వు తాకావు. ఇక నీ జీవితం కూడా ఎంతో ఆనందంగా ఉండబోతుందమ్మా. తల్లి, ఈరోజు శ్రద్ధ సబూరి అన్న మాటలు గుర్తుపెట్టుకొని ఈ నాణ్యం తీసుకున్నావు కాబట్టి నీ జీవితం ఈ రెండింటిపైనే ఆధారపడి ఉందమ్మా. శ్రద్ధ సబూరి ఈ రెండింటినీ దృష్టిలో పెట్టుకుని నువ్వు ముందడుగు వేయాలి. అప్పుడు నీకు ప్రతీదీ కూడా ఏది తాకినా కూడా నీకు బంగారంగా మారేలా ఈ Sai చేస్తాడు. ఈ రెండే నీ జీవితానికి మార్గం. ఈ రెండు నిన్ను ఏదైనా సరే కోరుకున్న తక్షణమే నెరవేరేలా చేస్తాయి, నిన్ను సాధించేలా చేస్తాయి. కాబట్టి నువ్వు ఉన్నత శిఖరాలకు ఎదగాలన్నా ఆ మెట్లు ఎక్కే దారి కూడా నీకు కల్పించేలా చేస్తాయి. నువ్వు ఎప్పుడైతే శ్రద్ధ సబూరిని అంటిపెట్టుకుని ఉంటావో నీ జీవితంలో అన్నింట్లోనూ నీకు విజయాలు కల్పిస్తాను తల్లి. కానీ ఒక్క విషయం, ప్రతి చిన్న కష్టాన్ని చూసి భయపడుతున్నావు, కుమిలిపోతున్నావు. ఎంతటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా నీకు ఈ Sai ఉన్నాడు అన్నది ఎందుకు నువ్వు మరిచిపోతున్నావు? తల్లి, కళ్ళు మూసుకొని నువ్వున్న చోటే Sai అని పలకగానే నీ ముందు ప్రత్యక్షమవుతాను. నీ బాధలన్నీ చూస్తున్నాను. నువ్వు సమయానికి పడుకోవటం లేదు, కంటి నిండా నిద్ర లేదు బాబా అని ఏడుస్తున్నావు. కనీసం కడుపు నిండా అన్నం తినే శక్తి లేదు అని బాధపడుతున్నావు. తల్లి, నీ మనసులో ఆవేదన నాకు అర్థమవుతోంది. నీ బాధలు పంచుకోవడానికి నేనొక్కడిని ఉన్నాను అని ఎందుకు మరిచిపోతావు? బాబా ముందు కూర్చుని నీ గోడు చెప్పుకుంటే నేను కనకరిస్తాను తల్లి. ఏమ్మా, నీ బాధలు చెప్పుకోవడానికి నేను సరిపోనా తల్లి? నీ మాటలన్నీ వింటున్నాను. నువ్వు అతిగా ఆలోచిస్తున్నావు. ఈ చిన్న కష్టం చూసి ఎంతో పెద్ద కష్టమని బాధపడిపోతున్నావు, డీలా పడుతున్నావు. ఉన్న బాధలు సరిపోక ఈ బాధలని ఇంకా ఇంకా రెట్టింపు చేసుకోవడానికి నీ వాళ్లతో చెప్పుకుంటున్నావు. పోనీ చెప్పిన తర్వాత నీ కష్టం తీరిందా? లేదు కదా. తిరిగి ఈ Sai ముందుకొచ్చి కూర్చున్నావు. తల్లి, ఈ Sai మీద నీకు నమ్మకం లేదా? ఈ బాబా ఏమీ చెయ్యడు అని అనుకున్నావా? ఇంతవరకు ఎందుకు బాబా మౌనంగా ఉన్నాడు? నేనేదడిగినా కూడా బాబా తీర్చడం లేదు. పోనీ ఈ కష్టం తీరుస్తాడా అంటూ కుమిలిపోతూ బాధపడుతూ నీ ముందు కూర్చున్నాను బాబా. అయినా కానీ ఈ కష్టం తీరుతుంది అని నాకు ఊరట కలిగిస్తున్నావు. ఇవి ఎన్నాళ్ళు, ఎంతవరకు నేను ఈ బాధని, ఈ నరకాన్ని అనుభవించాలి అని నా బిడ్డ చెప్తోంది. తల్లి, నువ్వు ఈ Sai మీద పూర్తి నమ్మకం ఉంచుకో. శ్రద్ధ సబూరితో అనునిత్యం ఈ Sai జపం చెయ్యి. ప్రతీ క్షణం Sai నామస్మరణం చేస్తూ నువ్వు నీ పనిని మొదలుపెట్టు. ఏ కష్టమైనా సరే నీ Sai తీరుస్తాడు. తల్లి, నీ Sai మీద నమ్మకం ఉంది కదా, మరి ఈ Sai చెప్పినట్టు చెయ్యి. నువ్వు ఏదైనా ఒక పని మొదలు పెట్టే ముందు దానిని సంకల్పించుకో గట్టిగా, ఇది నేను చేయగలను, ఇందులో నేను సక్సెస్ తీసుకురాగలను, ఎక్కడైతే ఓడిపోయానో అక్కడే గెలిచి చూపించాలి అన్న పట్టుదల నీలో ఉండాలి. కష్టపడు, ముందడుగు వేయి, ఎవ్వరినీ నమ్మకు, నీ పనిని మాత్రం నిర్లక్ష్యం చెయ్యకు. ఖచ్చితంగా నీకైన ఫలితం దక్కుతుంది. నువ్వు ఎంత కష్టపడి ముందుకు వెళతావో అంత ఎక్కువ ఫలితం నీకు దక్కుతుంది. ఈ Sai ఖచ్చితంగా నీకు ఆ ఫలితాన్ని నేనందిస్తాను. ఈరోజు నువ్వు ఏదైనా ఒక పని నా మీద నమ్మకంతో తలపెట్టి అందులో విజయం కలగకపోతే నన్ను నిందించడం కాదు, నువ్వు అందులో ఎంత నిర్లక్ష్యం చేశావు అన్నది గుర్తించు. తల్లి, నువ్వు ఈరోజు ఒక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నావు, కానీ ఆ ఉద్యోగం నీకు రావాలంటే నువ్వు దానికి తగిన అర్హుడువా కావా అన్నది చూసుకో. అందులో ఖచ్చితంగా నేను విజయం సాధించాలి బాబా అన్న పట్టుదల నీలో ఉంటే తప్పకుండా నీకు తెలియనివి తెలుసుకుని నేర్చుకోగలుగుతావు. తల్లి, నేను అందరికంటే బాగా చదివి మంచి మార్కులతో మా అమ్మా నాన్నలకు మంచి పేరు తెచ్చిపెట్టాలి అన్న పట్టుదల నీలో ఉంటే తప్పకుండా నువ్వు బాగా చదువుకొని మంచి మార్కులను సంపాదిస్తావు. నీ వాళ్ళకి సంతోషాన్ని నింపుతావు. అలాగే నువ్వు అనుకుంటున్నది ఏదైనా ఒక వ్యాపారం చెయ్యాలని నిర్ణయించుకుంటే ఆ వ్యాపారంలో లావాదేవీలు, ఒడిదుడుకులు, ఏవైనా సమస్యలు ఇలాంటివన్నీ ముందే తెలుసుకుని ఆ ప్రయత్నానికి ఒక ముందడుగు వేయాలి. అప్పుడే అందులో నీకు ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అన్నది అర్థమవుతుంది. ఏదైనా సరే అనుభవంగా నేర్చుకుంటేనే నీ జీవితానికి ఒక పరమార్థం. తల్లి, పొరపాటున కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులపై ఆధారపడవద్దు బిడ్డా. కేవలం నీ కష్టాన్ని మాత్రమే నమ్ముకో. నిన్ను నువ్వు నమ్ముకొని చేస్తే అందులో విజయం చూసి నువ్వే ఆనందపడతావు, గర్వపడతావు, నీకు నువ్వు శభాష్ అనిపించుకుంటావు, నీ మనసు పులకరించిపోతుంది. ఎప్పుడైతే నీకు నువ్వుగా నేర్చుకుని అందులో విజయం సాధిస్తావో ఆ క్షణం నువ్వు ఎంతగా ఆనందిస్తావో అది నీకు మాత్రమే అర్థమవుతుంది. తల్లి, ఈరోజు నీ Sai మీద నమ్మకంతో ఈ నాణ్యం అందుకున్నావు. ఇక నువ్వు కోరినంత డబ్బు, నీ సంపాదన పెరిగి నువ్వు బంగారం కూడా కొనుక్కునే శక్తిని కల్పిస్తాను. నువ్వు ఎంతో ఎత్తుకి ఎదగబోతున్నావు. ఇంకా సంతోషమేగా తల్లి. చివరిగా ఒక మాట చెబుతాను. నువ్వు ఏ పని తలపెట్టినా సరే అది నువ్వు చేసే ముందు నీ వాళ్లతో పంచుకో. ఎందుకంటే కేవలం నీ కుటుంబ సభ్యులు మాత్రమే నువ్వు బాగుండాలని, నువ్వు ఎప్పుడు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటారు కాబట్టి. అలాగని నీ చుట్టూ ఉన్న వాళ్ళంతా చెడ్డవారని కాదు, వాళ్ళల్లో కూడా మంచివారుంటారు. కానీ వారిలో ఎవరు నీ శ్రేయస్సును కోరుకుంటారో నీకు తెలియదు కదా బిడ్డా. పొరపాటున నీ అభిప్రాయాలను వారితో పంచుకున్నావే అనుకో, అదే ఆసరాగా తీసుకుని నిన్ను పాతాళానికి తొక్కేస్తారు. కాబట్టి నీ సమస్య కానీ సంతోషం కానీ ఎలాంటి పరిస్థితి అయినా సరే నీకు పంచుకోవాలి అన్న మనసు కలిగినప్పుడు నీ Sai ఉన్నాడు, ఇది గుర్తుపెట్టుకో. అలాగే నీ వాళ్లతో, నీ కుటుంబ సభ్యులతో ఏదైనా సరే చర్చించు, మాట్లాడు. ఎలాంటి సమాధానమైనా సరే నీకు వారి ద్వారానే సరైనది దొరుకుతుంది. అలాగే తల్లి, ఈ Sai దర్శనాన్ని ఎప్పుడూ కూడా మరిచిపోవద్దు. ప్రతి వారం కూడా ఈ సాయిని దర్శించుకో. నీకు అన్నింటిలోనూ విజయాలు కలిగించడానికి నా వంతు కృషి నేను చేస్తాను అని బాబాగారు ఈరోజు ఎవరైతే 2 రూపాయల నాణ్యాన్ని తీసుకున్నారో వారందరికీ ఇంత గొప్ప అదృష్టాన్ని పంచారండి. బాబాగారే స్వయంగా మన జీవితంలో ఉన్న బాధలన్నీ తుడిచేసి ఆనందాన్ని నింపడానికే ఈ సందేశం అందించారు. ఇకపోతే ఎవరైతే 5 రూపాయల నాణ్యాన్ని తీసుకున్నారో వారి కోసం బాబాగారు అందిస్తున్న సందేశం, తల్లి, ఈ Sai మీద ఎంతో నమ్మకం ఉంచుకుని ఈ 5 రూపాయల నాణ్యాన్ని తీసుకున్నావు. నాకు తెలుసు బిడ్డ, నీ కష్టం ఇంతటితో తీరిపోతుంది. నీ భవిష్యత్ అంతా కూడా ఊహించని విధంగా సంతోషాలను తీసుకురాబోతుంది. తల్లి, సరిగ్గా 2 నుంచి 3 రోజుల లోపు ఒక పెద్ద శుభవార్తనే నువ్వు వినబోతున్నావు. నువ్వు అస్సలు ఊహించనే ఉండవు. అంత గొప్ప శుభవార్తని నువ్వు తెలుసుకోబోతున్నావు. తల్లి, ఇక నువ్వు ఆనందంగా జీవించబోతున్నావు. నీ వాళ్ళు ఇంతవరకు నిన్ను ఏడ్పించారు, కానీ ఇక మీదట వారు నిన్ను ఏడ్పించలేరు. ఎందుకంటే నీ జీవితంలో రాబోయే మార్పులను చూసి వారే నిన్ను మంచిగా దగ్గరకు తీసుకుంటారు. తల్లి, ఉన్న పళంగా నీకు ఆనందాన్ని ఇవ్వకపోవచ్చు, కానీ కొద్ది కొద్దిగా వచ్చే ఆనందం నీ జీవితంలో అద్భుతమైన మార్పులు కలగబోతున్నాయి. ఇక నువ్వు ఎలాంటి దిగులు పెట్టుకోకు. నీ Sai మీద నమ్మకముంచు. ఈ Sai ఏదైనా చెప్తున్నాడు అంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాకపోతే కాస్త ఆలస్యం కావచ్చమ్మా. తల్లి, కర్మ సిద్ధాంతం ఎవ్వరినీ తప్పించదు. కొన్ని కర్మలను చేసుకుంటేనే అనుభవిస్తారు. కొన్ని కర్మలు మంచిగా ఉంటాయి, మరికొన్ని కర్మలు చెడుగా కనిపిస్తాయి. జీవితంలో వచ్చే సుఖదుఖాల్లాంటివి. కాబట్టి నువ్వు చేసుకునే కర్మలు మంచివయ్యి ఉండేలా చూసుకో బిడ్డా. రానున్న రోజులలో నీకు ఆనందం కలిగేలాగా నీ Sai చేస్తాడు. తల్లి, నువ్వు ఎవరితోనైనా మాట్లాడే ముందు కాస్త ఆలోచించి మాట్లాడు. ఆచితూచి అడుగులు వెయ్యి. అప్పుడు నీకు ఏ కష్టమూ కలగదు. ఎవ్వరూ నిన్ను నొప్పించరు, బాధ పెట్టరు. నువ్వు మాట్లాడే తీరును బట్టి నీ మనుషులు, నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిన్ను అలా మాట్లాడేలా చేస్తున్నారు. తొందరపడి ఎవ్వరినీ బాధ పెట్టకు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకు. తల్లి, నీకు ఎన్ని అడ్డంకులు వచ్చినా నా ఆశీర్వాదంతో నువ్వు అనుకున్నది సాధిస్తావు. నీ కోరిక నెరవేరుతుందమ్మా.
నువ్వు ఆ విషయంలో ఎలాంటి బెంగ పెట్టుకోకు. ఈ Sai ఉన్నాడు అన్నది గుర్తుపెట్టుకో. ఇన్ని రోజులుగా ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడ్డావు, ఎన్నో అవస్థలు పడ్డావు. నీ కష్టం నాకు అర్థమైంది. ఈ బాబాతో ఎన్నోసార్లు ఆర్థిక పరిస్థితులను తొలగించు బాబా అని వేడుకున్నావు. నీ కోరిక నెరవేరుతుందమ్మా. అతి త్వరలో నువ్వు అనుకున్నట్లే నీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిస్తాను. నువ్వు ఆ రోజు నుండి ఈ సాయికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆనందంగా గడుపుతావు. ఇదంతా ఏంటి బాబా, ఇది నిజమేనా, జరుగుతుందా అని నువ్వు భ్రమపడుతున్నావా తల్లి? ఇది నిజమమ్మా. ఈరోజు నువ్వు తాకిన నాణ్యం అలాంటిది. నీ భవిష్యత్ అంతా కూడా బంగారుమయంగా మారుతుంది. ఇక నీ జీవితంలో ఆర్థిక ఇబ్బందులన్నవే రాకుండా ఈ Sai కాపాడుతాడు అని చెప్పి బాబాగారు ఈరోజు ఎవరైతే 5 రూపాయల నాణ్యాన్ని తాకారో వారందరికీ ఈ సందేశం ఇచ్చారండి. ఈ సందేశం ద్వారా బాబాగారు ఒక కొత్త జీవితాన్ని పరిచయం చేశారు. మన జీవితంలో ఉన్న బాధల్ని తొలగించి ఆర్థికంగా బలపడాలని బాబాగారిచ్చిన ఈ సందేశం నిజంగానే చాలా గొప్పది. మరి ఈ సందేశం నచ్చిందా? నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధా సబూరి అని కమెంట్ చేసి మన Sai బంధువులందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.